జై గురుదత్త, శ్రీ గురుదత్త. చితి బూడిదలో నిజం. రెండు శరీరాల్ని అగ్ని సంస్కారం చేయబడుతోంది. అంటే ఆ రెండు శ్మశానంలో చితులు మండుతున్నాయి. అయితే ఒక వృద్ధుడు ఆ శ్మశానంలో రెండు చితులు కాలుతున్న సందర్భాన్ని చూస్తూ పదే పదే చూస్తూ ఉన్నాడు. అటుగా వెళ్ళే ఒక అబ్బాయి ఆ తాతయ్య గారిని చూసి ఆయన దగ్గరికి వెళ్ళి, తాతయ్య గారు ఎందుకండి అలా చూస్తున్నారు ఆ రెండు చితులు వంక అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు మెల్లగా అన్నాడు, నాయనా, ఒకటి అత్యంత ధనవంతుడు చితిరా అన్న ఇది. ఆయన జీవితం అంతా కూడా జీడిపప్పు బాదం తినే బతికాడు. అది కూడా చాలా కాస్ట్లీ ఫుడ్ తినేవాడు ఆయన. మరొకటి పేదవాడిది, ఒక్క రొట్టె ముక్కకు తాపత్రయపడేవాడు అతను. కానీ చూడండి ఆయన, ఇప్పుడు ఈ రెండు చితుల బూడిద ఒకటిగానే కనిపించట్లేదు. మరి మనిషికి గర్వం ఎందుకు నాయనా, దాని గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు ఆ పసిపిల్లవాడి హృదయాన్ని తాకే. సత్యం ఏంటంటేనండి, మృతికి ముందు అందరం సమానమే, మృతి తర్వాత అందరం సమానమే. కానీ మనిషికి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ గర్వం మాత్రం, నేను నా అనే గర్వం మనిషిని వీడట్లేదండి. నేను డబ్బున్నవాడిని, నేను చదువుకున్నవాడిని, నేను చాలా గొప్పవాడిని, ఇవి మనిషిని వెంటాడుతూనే ఉన్నాయి. అంటే అసలైన శత్రువు ఎక్కడుందయ్యా అంటే ఆ గర్వంలోనే ఉందండి. దాన్ని వదిలించుకోకుండా మిగతా వాటిని శత్రువులు అనుకుని ఫీల్ అయిపోతూ ఉంటాం. నిజమైన శత్రువు ఎవరయ్యా అంటే అహంకారమేనండి. వాస్తవానికి గర్వం కాదండి, సద్భావం సత్కర్మలే మన అసలైన సంపదగా మనం భావించాలి తప్పించి గర్వం నా సంపద అని అనుకుంటే, చదువు నా సంపద అనుకుంటే అది చాలా తప్పండి. సద్భావం సత్కర్మలే మనకి అసలైన సంపదగా మన పెద్దవాళ్ళు ఏనాడు కూడా మనకి తెలియజేశారు. మన పెద్దలు చూపించిన మార్గంలో మనందరం కూడా నడవడానికి ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.